తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు SANTHOSH KUMAR ఘనపాటి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మంగళమ్మ, నమస్కారం అమ్మ.
గురుగారు, చాలా సందేహాలండి. సనాతన ధర్మంలో అసలు ఏమున్నాయి, వీటి గురించి ఎలా చెప్పారు, ఆధారాలు ఏమిటి, వీటికి సైంటిఫిక్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి రకరకాలుగా అడుగుతుంటారు కొన్ని కొన్ని అంశాలు. అయితే గుడికి వెళ్ళడం అనేది ప్రతి ఒక్కరం పాటిస్తాం. అందులో భాగంగా పండగలు ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే ప్రతిరోజు గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి, ఏమైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా? ఎందుకంటే గుడికి వెళ్ళగానే ఒక ఎక్కడ లేని ప్రశాంతత మనల్ని అలా అల్లుకుంటుంది. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ అనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రభావం ఎలా ఉంటుందంటే కొన్ని రోజుల వరకు అబ్బా ఆ గుడికి వెళ్తే భలే అనిపించింది అనే భావన మనలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది కొన్ని దేవాలయాలకి. ఎందుకు ఇలా జరుగుతుంది అసలు?
ఇప్పుడండి దేవాలయాల్లో ముఖ్యంగా మనం చూడవలసినది గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తి. ఈ గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తి ఎవరైనా సరే, గణపతి కావచ్చు, సరస్వతి కావచ్చు, అమ్మవారు, ఇంకా మహావిష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మొట్టమొదట దేవాలయం నిర్మించాలి అనే సంకల్పం తీసుకున్నప్పటి నుండే అక్కడ ఏ విధమైనటువంటి విగ్రహం ఉండాలి అనే నిర్ణయం ముందు జరిగిపోతుంది. అంతే కదండి, అంతే.
ఎవరిని ప్రతిష్ఠించాలని చూస్తారు.
కానీ ఇష్టానుసారము ఏ మెటీరియల్ పెడితే ఆ మెటీరియల్తో విగ్రహాన్ని తయారు చేసి లోపల పెట్టరు. మీకు అంతే కదా, శాస్త్రపరంగా ఖచ్చితంగా ఏ విగ్రహం ఉండాలి అనేది నియమం ఉంటుంది. ఎక్కువగా సాలగ్రామ శిలతో విగ్రహాలు తయారు చేస్తారు. మీకు సాలగ్రామ శిల యొక్క మహత్వం ఏమిటి అని అంటే కనుక, మరి పరిశోధనలు చేశారో లేదో తెలియదు, సాలగ్రామ రూపానికి చేరడానికి ఏదైనా ఒక శిల అంటే ఒక జంతువు వచ్చి అక్కడ ఈ జలచరాల్లో ఉండేటటువంటి జంతువు వచ్చి చేయడం ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. నత్త మొదలైనటువంటిది ఏ విధంగా ముద్రలు వేయడం ఇదంతా మనం చూసినప్పుడు ఒక సాలగ్రామ అనేది తయారవ్వడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది.
కోట్ల సంవత్సరాలు.
ఇప్పుడు మనం నేడు ఇంట్లో పూజించుకునేటటువంటి సాలగ్రామ అనేది ఏదైతే ఉంటుందో మనకు సింపుల్గా అనిపించవచ్చు, కానీ దానికి కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. కార్బన్ డేటింగ్ చేస్తే ఖచ్చితంగా మీకు అది తెలుస్తుంది. ఇన్ని సంవత్సరాల పాటు ఎంతకాలం అది ఎన్ని సృష్టిల్ని చూస్తుంటుంది, ఇంతకాలం పాటు నీటిలో ఉండి అది ఎంతమంది దేవుళ్ళని చూస్తుంటుంది, ఎంతమంది అవతారాలను చూస్తుంటుంది, ఎంతమంది సముద్రానికి వచ్చి ఉంటారు, ఎంతమంది ఇది చేస్తుంటారు.
అసలు అవును.
ఈ విధంగా మనం చూసినప్పుడు ఇన్ని కోట్ల సంవత్సరాలకి ఆ యొక్క శిలకు ఒక మహిమ అనేది ఒకటి వచ్చేస్తుంది. ఆటోమేటిక్గానే ఒక వింటేజ్ పవర్ అనేది ఉంటుంది, వచ్చేస్తుంది. అది ఒకటి. కావున రాయి అనేది ఎంచుకున్నప్పుడే అందులో చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ముఖ్యంగా సాలగ్రామ శిల ఎంచుకుంటారు, చాలా పాతది కాబట్టి. పైగా దానికి సాలగ్రామ మహత్వం కూడా చాలా విశేషంగా చెబుతారు. ఎందుకంటే మహావిష్ణువు సాలగ్రామ రూపంలోనే ఉంటాడు.
సాలగ్రామ ఉంది అని అంటే మీకు మహావిష్ణువు ఉన్నట్టే, మీరు ఆవాహన చేయకపోయినా కూడా.
ఆహా!
అంత గొప్పది మీకు సాలగ్రామ అనేది. కావున అంతటి సాలగ్రామ శిలతో విగ్రహాన్ని శాస్త్రంలో చెప్పిన విధంగా చెక్కుతారు. ఎలా పెడితే అలా చెక్కడానికి వీల్లేదు. చిన్న తేడా వచ్చినా ఆ విగ్రహం పనికిరాదు, చిన్న డ్యామేజ్ అయినా పనికిరాదు. దానికి చాలా నియమాలు ఉంటాయి. చక్కగా వీళ్ళు విగ్రహాన్ని తయారు చేశారు శిల్పులు.
చేస్తారు.
చేసిన తర్వాత వీళ్ళు తీసుకొస్తారు, దేవాలయానికి వస్తుంది. ఆ తర్వాత అప్పుడు అంటే గొప్పగా తయారైనటువంటి గొప్ప శిల్పి చేత చెక్కబడినటువంటి ఆ యొక్క విగ్రహం దేవాలయానికి వచ్చిన తర్వాత మళ్ళీ సంస్కరించబడుతుంది. దానికి దైవిక శక్తులు రావడం కోసం దానికి ఒక కొంత ప్రాసెస్ ఉంటుంది. అధివాసాలు అంటారు ప్రతిష్టా విధానంలో.
అవును.
జలాధివాసం అని, శయ్యాధివాసం అని, ధాన్యాధివాసం అని, పుష్పాధివాసం అని చాలా అధివాసాలు చేస్తారు.
పుష్పాదివాసం కదా! హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క ద్రవ్యంలోనూ కూడా ఆ విగ్రహాన్ని ఒక సమయం పెట్టుకుని ఆ సమయంలో ఉంచుతారు మొత్తం విగ్రహాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రకంగా ఆ విగ్రహాన్ని రకరకాల కెమికల్స్తో ఆ యొక్క విగ్రహాన్ని శుద్ధి చేసినట్టు లెక్క మన భాషలో మనం చెప్పాలంటే.
హ్మ్.
అది కూడా అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకుని వస్తారు.
హ్మ్.
మహాతపశక్తి సంపన్నులైనటువంటి, అంటే ఎవరంటే వాళ్ళు ప్రతిష్ఠ కార్యక్రమం చేయరు కదా, రోజు త్రికాల సంధ్యావందనం, అగ్నికార్యం, జపం, తపం, ఔపాసన, పంచాయతన పూజ ఇవన్నీ చేసుకునేటటువంటి అప్పటికే తపశ్శక్తి కలిగి ఉన్నటువంటి పండితులు మంత్రోక్తంగా 3 రోజులు 5 రోజులు ఈ విధంగా ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించి చక్కగా ఆ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అనేది చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్. చేసి హ్మ్.
దానికి ఒక మంచి ముహూర్తం ఉంటుంది.
హ్మ్. పెడతారు. అవును.
మంచి ముహూర్తంలో విధి విధానాలతో సుస్వరమైనటువంటి వేద మంత్రాలు పఠిస్తూ చేస్తారు.
హ్మ్.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలోనే మా ఊర్లో ఒక ఉన్నతమైనటువంటి ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ ఒక ఆయన వచ్చాడు.
హ్మ్.
ఎయిర్ ఫోర్స్లో ఆయన అంటే చాలా హై లెవెల్ బోర్డు మెంబర్ ఆయన.
హ్మ్.
అంటే డైరెక్టర్స్ వాళ్ళు ఎవరో ఉంటారన్నమాట అండి.
అవును.
ఈ ఉద్యోగుల్ని ఎంపిక చేసే బోర్డులో ఆయన ఒక ఉద్యోగి, పెద్ద ఉన్నత స్థాయి ఉద్యోగి, రిటైర్డ్ పర్సన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వాళ్ళ ఆవిడకి
అయ్యో! హ్మ్.
క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే ఎవరో చెప్పారు, మీరు ఫలానా పండితులు అని మాకు తెలిసిందండి, ఋగ్వేదంలోనే క్యాన్సర్కి ఒక మంత్రప్రయోగం ఉంది అని మా గురువు గారు చెప్పారు, మీ వద్దకు వెళ్ళి చేయించుకోమన్నారు అని మా దగ్గరికి వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఒక 4-5 సార్లు వచ్చి తిరిగి అడిగేసరికి వాళ్ళ బాధ చూసి, కొంచెం సమయం ఉండదు నాకు, వాళ్ళ బాధ చూసి తప్పకుండా నేను చేస్తానండి అని నేను మా శిష్యులు మేమంతా వెళ్ళి కార్యక్రమం చేయించాం.
హ్మ్. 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 హ్మ్.
మీరు కావలిస్తే మీరు మా ఊరు వచ్చినప్పుడు వాళ్ళని కూడా మీరు వెళ్ళి మీరు అడగచ్చు.
తప్పకుండా. <chuckles> హ్మ్.
మొత్తం అది మేము 3 రోజుల పాటు చేసామండి జపం.
ఓహ్! ఆహా!
3 రోజుల పాటు జపం చేస్తే మొదటి రోజు వీళ్ళకి కీమోథెరపీ అని చేస్తారు.
హ్మ్. అవును.
మొదటి రోజు మేము జపం చేసాం.
క్యాన్సర్ పేషెంట్స్. హ్మ్.
రెండో రోజు జపం చేసిన తరువాత ఆవిడ కీమోథెరపీకి వెళ్ళింది.
హ్మ్.
అసలు డాక్టర్లు ఆశ్చర్యపోయారని మూడో రోజు మేము జపాన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పడం మాతో, అసలు డాక్టర్లే కొంచెం అన్నారు మీది డెవలప్మెంట్ అంటే ఏదో మేము చేయగానే మొత్తం రోగం పోయింది, ఆవిడేమో మళ్ళీ చెంగు చెంగున పరిగెత్తింది అని కాదు అక్కడ ఉద్దేశం.
ఆ! హ్మ్. హ్మ్.
డాక్టర్లు ఒక అభివృద్ధిని చెప్పారు.
ఓహ్!
ఇంతవరకు మేము కీమోథెరపీ చేసినప్పుడు మిమ్మల్ని ఉన్న స్థితికి నేటి స్థితికి చాలా తేడా ఉంది.
హ్మ్.
ఏం జరిగిందో అది మరి దైవాధీనమేనండి, దైవశక్తి ఏదో మొత్తానికి నడుస్తోంది, మంచి డెవలప్మెంట్ ఉంది, ఖచ్చితంగా ఈవిడ బ్రతికి బట్ట కడుతుంది అనేది మా యొక్క ఉద్దేశం అని డాక్టర్లు చెప్పారు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
మూడో రోజు వచ్చారు, మళ్ళీ కార్యక్రమం చేశాం.
హ్మ్.
దంపతులు ఒకటే వాళ్ళకి ఆనందం.
హ్మ్.
ఏమిటి ఆనందం వాళ్ళది? వాళ్ళు చాలా సంపన్నులు, వాళ్ళు కోటీశ్వరులు, వాళ్ళ ఇంట్లో ఎక్కడికక్కడ బంగారు పెయింటింగ్లు ఉండేవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమిటి అని అంటే, మీరు జపం చేసి వెళితే చాలండి, అసలు మాకు ఇక్కడ వచ్చేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా అద్భుతంగా మాకు కనిపించేవి.
బా! మీరున్న దగ్గరికొచ్చి అంటే మీరు ఆ జపం చేసేటప్పుడు ఆవిడ అక్కడ ఉంటారు.
అంటే మేము జపం చేసినటువంటి స్థలం అంటే ఆ ఇల్లు, మేము ఒక 3 hours 4 hours మేము జపం చేసి వెళ్ళిపోతాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ మంత్రం తాలూకు వైబ్రేషన్స్ అక్కడ ఆ ఇంట్లో ఉంటాయి కదా, అవి మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, మాకు గొప్ప దివ్యానుభూతి కలుగుతోంది అని వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు.
కంటిన్యూ. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు క్యాన్సర్ పేషెంట్ 3 రోజులు మాకు ఆవిడ గొప్ప గొప్ప వంటలు చేసి పెట్టింది.
హ్మ్. ఓహ్! అంత యాక్టివ్‌గా ఉండగలిగారు.
అదేమిటండి మీరు మీకు ఒంట్లో బాగుండదు కదంటే, లేదు లేదు నాకు ఏమిటో మరి మిమ్మల్ని చూడగానే నాకు శక్తి వచ్చేసింది అని ఆవిడ అద్భుతంగా ఉండిందండి మొత్తం అన్ని వంటలు కూడా.
<chuckles> హ్మ్. రికవర్ అయ్యారండి ఇప్పుడు ఆవిడ పరిస్థితి?
అంటే మేము చేయించింది కూడా 2 నెలలు అయిందంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కొంత టైము పడుతుంది, కానీ ఈ యొక్క మంత్రం యొక్క దివ్యానుభూతిని వాళ్ళు అనుభవించారు, మాకు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే నా యొక్క పాయింట్.
కానీ అది ఎలా సాధ్యమైంది అంటే?
అంటే ఇప్పుడు మంత్రం అనేది వేద మంత్రానికి, వేద మంత్రం స్వతసిద్ధంగా ఉద్భవించింది సృష్టి ఆదిలో.
హ్మ్. హ్మ్.
మంత్రానికి స్వరము, ఉచ్చారణ, దేవతలు, శక్తి స్వతసిద్ధంగా ఉంటుంది.
హ్మ్.
శాస్త్రంలో చెప్పిన విధంగా సుస్వరంగా తప్పులు లేకుండా 100కు 100% ఉచ్చరిస్తే ఆ మంత్రానికి శక్తి ఉంటుంది.
హ్మ్. హుహు.
ఆ శక్తి బయటకు వస్తుంది.
హ్మ్.
అది విన్నవాళ్ళు దానిని అనుభవించగలుగుతారు, ఆ యొక్క ఫలాన్ని వాళ్ళు కూడా అనుభవిస్తారు. ఆ యొక్క ప్రదేశం కూడా పునీతం అవుతుంది.
హ్మ్.
ఇది నేను చెప్పదలుచుకున్నది.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడే కూర్చుని, మీరు ఇప్పుడు ఉదాహరణకి మీరు చాలా క్షేత్రాలకు వెళ్ళి ఉంటారు. మీరు ఇక్కడే ఫలానా మహర్షి ఇన్ని వేల ఏళ్ళు తపస్సు చేశాడు, భద్రాచలం ఆయన మహర్షి, ఒక ఆయన భద్రర్షి, ఆయన ఎన్నో ఏళ్ళు తపస్సు చేసినటువంటి ప్రదేశము అనే మనకి అది పవిత్ర స్థలం అయిపోతుంది.
అవునండి. హ్మ్. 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 భద్ర. హ్మ్. హ్మ్.
మరి ఆయన కూర్చుని ఆయన కోసం ఏదో తపస్సు చేసుకుంటే మనకెందుకు పవిత్ర స్థలం అవ్వాలి?
<chuckles> రాముల వారు అక్కడ ప్రత్యక్షం అవ్వడం.
అంటే ఆయన తపస్సు చేసినటువంటి ఆ యొక్క తపశ్శక్తి అక్కడ వైబ్రేషన్స్ రూపంలో నేటికీ ఉంది అని.
హ్మ్. ఆ!
ఇప్పుడు నా యొక్క పాయింట్ ఏమిటంటే, దేవాలయంలో ఎంత మంత్రోక్తంగా ప్రతిష్ఠ చేసిన తరువాత రోజూ కూడాను మూడు కాలాల్లోనూ పండితులు, పురోహితులు, అర్చకులు గొప్పగా పరిశుద్ధంగా మంత్రాలతో పూజలు చేస్తూ ఉంటారు, జపాలు చేస్తూ ఉంటారు, శుద్ధి చేస్తూ ఉంటారు, అభిషేకాలు చేస్తూ ఉంటారు.
త్రికాల. అవును.
ఈ యొక్క మంత్రశక్తి విగ్రహం ఆకర్షిస్తుంది. అంటే ఆ యొక్క కేంద్రం ఎక్కడైతే గర్భాలయంలో ఉన్నటువంటి విగ్రహం మంత్రశక్తిని పూర్తిగా ఆకర్షించుకుని మరింత శక్తివంతంగా తయారవుతూ తయారవుతూ ఆ యొక్క విగ్రహం చాలా పవర్ఫుల్గా తయారైపోయి ఈ మంత్రంలో ఉన్న శక్తి విగ్రహంలో చేరుతుంది.
చూస్తుంది.
మనం వెళ్ళి దర్శించుకోగానే అది మనకి పాస్ అవుతుంది. ఇది మనకి దేవాలయం గర్భగుడిలో ఉన్న, ఇది నేను కేవలం మీకు విగ్రహం గురించి చెప్పింది.
విగ్రహం గురించి చెప్పారు.
ఆ తర్వాత మళ్ళీ మీకు గర్భాలయం యొక్క స్ట్రక్చర్. మీరు తమిళనాడులో తంజావూరులో ఒక ఆలయం ఉంది, బృహదీశ్వర ఆలయం అంటారు.
బృహదీశ్వరుడు అసలు ఎంత బాగుంటుంది.
అసలు చాలా అద్భుతమైన ఆలయం. నాకు తెలిసి అది 1400 ఏళ్లకు పూర్వం అనుకుంటున్నాను, లేదా 1000 ఏళ్ల పూర్వం అనుకోండి.
ఉండొచ్చు సుమారు.
దాని యొక్క నిర్మాణం ఎంత అద్భుతంగా ఉంటుంది, గర్భాలయం ఎంత పెద్ద గోపురం ఉంటుంది, ఎంత పద్ధతిగా ఉంటుంది, మీకు ఎంత చిన్న తేడా కూడా ఉండదు.
డీటెయిల్డ్గా ఉంటాయి. అవును.
ఇప్పుడు ఉదాహరణకి ప్రపంచంలో ఉన్నటువంటి 7 వింతలు అని చెబుతారు. 7 వింతల్లో ఒక ఫెయిల్డ్ ఇంజనీరింగ్ది పిజ్జా టవర్ అనుకుంటారు, పిజ్జా టవర్ ఏదో అంటారు, అక్కడ ఇటలీలో ఉంది. దాన్ని ఒక గొప్ప వింత అని వీళ్ళు చెబుతారు. అదేమిటి? Failed engineering. ఇక్కడ సక్సెస్ఫుల్ ఇంజనీరింగ్లో అద్భుతమైనవి, మీకు 1000 ఏళ్ళైనా చెక్కు చెదరలేదు కదా.
నిజం.
ఆ యొక్క స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఈ శక్తి ఆ విధంగా మొత్తం గుడిలో చేరి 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 శక్తి ఎక్కువైపోయినప్పుడు ఆ యొక్క గోపురం నుండి ఆ యొక్క కలశ నుండి అది విశ్వానికి వ్యాపిస్తుంది. మొత్తం ఒక ఆలయము అనేది జగత్ కళ్యాణం కోసము అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈజిప్ట్లోని పిరమిడ్లు అంటారు వీళ్ళు.
అవును.
ఈ పిరమిడ్లు అనేటటువంటి కాన్సెప్ట్ దేవాలయం నుండి వచ్చింది. వాళ్ళకి ఒక పద్ధతి ఏదో ఉంది. ఆ విధంగా ఏది ఏమైనప్పటికీ కూడా త్రికోణాకారము అనేది అన్ని చోట్ల మనకు కనిపిస్తుంది.
అవును, గమనించవచ్చు.
మన ఆలయాల గోపురాలు అదే విధంగా ఉంటాయి, అక్కడ మనం చూపించినటువంటివి కూడా అలాగే ఉంటాయి. అంటే ఒక శక్తి ప్రసారం జరగడానికి ఆ యొక్క స్ట్రక్చర్ ఉండాలి అనేది మనము తెలుసుకున్నాము. ఈజిప్ట్ వాళ్ళు కూడా మన నుండి వాళ్ళు నేర్చుకున్నారు. శ్రీచక్రం కూడా అదే ఆకారంలో ఉంటుంది, మీకు తెలుసు.
అవును.
అంటే ఆ ఆకారము అనేది శక్తిని ప్రసరిస్తుంది, విశ్వానికి అందిస్తుంది. ఇది మనకి ఆలయ గోపురానికి ఉన్నటువంటి విశిష్టత. ఇంకా చెప్పాలి అని అంటే కనుక మీకు ఆలయం అనేటటువంటిది దీపాలు, అక్కడ మీకు దీపారాధనలు చేస్తారు.
అవును.
దీపారాధనలో కూడా స్పష్టమైన నియమాలు ఉంటాయి. ఏ నూనె, ఏ ఒత్తు, ఏ ప్రమిద ఇవన్నీ ఉంటాయి.
ఎలా?
నైవేద్యాల్లో కూడా మీకు అన్ని నియమాలు ఉంటాయి. పూజ చేసే పువ్వుల్లో కూడా మీకు నియమాలు ఉంటాయి. అన్నీ కూడా దైవిక గుణాలు, ఆధ్యాత్మికమైనటువంటి గుణాలు, శాస్త్రీయపరమైనటువంటి వైద్యపరమైన గుణాలు ఇవన్నీ కలిగి ఉంటాయి.
ఇంత సమ్మేళనం మీకు ఒక చోట చేరుతుంది అంతే కదా.
అందుకే గుడికి వెళ్ళినప్పుడు అలా ఉంటుందంటారు.
అందుకు వెళ్ళడం అంత పక్కాగా మీకు అక్కడ చేస్తారు. అంతటి సమ్మేళనం చేసినప్పుడు మంత్రశక్తితో ఇవన్నీ కలుస్తాయి. మంత్రశక్తికేమో ఆ యొక్క పువ్వుల్లో ఉండే ప్రాకృతిక శక్తి, ఆకుల్లో ఉండే ప్రాకృతిక శక్తి, నీటిలో ఉండేటటువంటి సహజ శక్తి, దీపాల్లో ఉండేటటువంటి అగ్నిశక్తి, గంటలో ఉండేటటువంటి ఆకాశ శక్తి, ఇవన్నీ కూడా మీకు కలుస్తాయి. కలిసి ఆ యొక్క పంచభూతాల శక్తి ఆలయంలో గర్భగుడిలో మీకు పూర్తిగా ఆ విధంగా ఉంటుంది.
అందుకే గుడికి వెళ్ళమంటారండి.
అంతే. మీరు అక్కడికి వెళ్ళగానే అసలు ఫోన్లు గుళ్ళ లోపలికి అలో చేయకూడదు అనేది నా అభిప్రాయం. అసలు ఫోన్స్ మీరు అలో చేయలేదనుకోండి, ఎలో చేయని తిరుమల ఆలయంలోకి వెళ్ళగానే మీకు ఎలా ఉంటుంది? ఎంత అద్భుతమైనటువంటి అసలు మీరు తిరుమల కొండ మీదకి వెళ్తేనే మీకు ఆ విధమైనటువంటి భావన మీకు వచ్చేస్తుంది.
అసలు అద్భుతమైనటువంటి దేవాలయం. నిజంగా.
కారణం ఏంటంటే 7 కొండలు, ఆ కొండల్లో ఉండేటటువంటి సహజ మూలికా వృక్షాలు, ఆ రాళ్ళు, రప్పలు, అలాగే జంతువులు అన్నీ దైవిక గుణాలు కలిగి ఉన్నటువంటివి ఈ తిరుమల పర్వతాల్లో, 7 పర్వతాల్లోనూ. అందులో మీకు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు అన్ని తీర్థాలు, సకల తీర్థాలు ఉన్నాయి మీకు. మళ్ళీ మీకు ఇక్కడ అండి తీర్థాలు అంటాం మనం. ఇప్పుడు మనకి నదికి చాలా పవిత్రత ఉంటుంది. ఎందుకు పవిత్రత అనేది చెబుతాను మీకు. నదీ తీరాల్లో ఎక్కువ ఆలయాలు ఉంటాయి, లేకపోతే సముద్ర తీరాల్లో ఆలయాలు ఉంటాయి మీకు.
ఆలయాలుంటాయి. అవును.
నది దగ్గరకు వచ్చేసరికి మీకు నది ఎక్కడో ఒక చోట అడవుల్లో పుడుతుంది దాదాపుగా. నాకు తెలిసి కావేరి అయినా కృష్ణ, గోదావరి అడవుల్లో ఒక చోట కొండ మీద ఎక్కడో చిట్ట చివర ఎక్కడో పుడుతుంది, పుట్టి మీకు వస్తూ ఉంటుంది నది.
అవును.
ఆ నది తన ప్రయాణంలో ఎన్ని మహిమాన్వితమైనటువంటి రాళ్లను స్పృశిస్తుంది, ఎన్ని మూలికా వృక్షాలను స్పృశిస్తుంది, ఎన్ని ఔషధ గుణాలు కలిగినటువంటి మట్టిని తనలో కలుపుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ఎంతో ప్రయాణం చేసి నది అన్ని చోట్లకు అలాగా నది ప్రవహిస్తూ ఉంటుందండి.
విస్తరిస్తుంది. అవును.
అందుకే నదికే ఎందుకు మహత్వం ఇచ్చారు అని అంటే, నది ఎల్లప్పుడూ కూడా నిరంతర ప్రవాహం కలిగి ఉంటుంది. అంటే అలాగే మీకు ఫ్లోట్ అవుతూనే ఉంటుంది.
అవును.
మీకు ఎప్పుడైతే నిరంతర ప్రవాహం ఉందో ఆ నీటిలో మీకు శక్తి ఉంటుంది. నీరు నిల్వ ఉండిపోయింది అనుకోండి, అందులో మీకు శక్తి ఉండదు.
అవును. స్టాగ్నెంట్ వాటర్‌లో ఉండదు.
ఇప్పుడు సైన్స్ కూడా ఏం చెబుతుంది, నిల్వ ఉన్నటువంటి నీటి నుండి డెంగ్యూ దోమలు పుడతాయి, నిల్వ ఉన్నటువంటి నీటి నుండి టైఫాయిడ్కి సంబంధించిన బ్యాక్టీరియా పుడుతుంది. కావున నిల్వ ఉన్నటువంటి నీరు ప్రమాదము అనేది సైన్స్ చెబుతుంది. ప్రవాహం ఉన్నటువంటి నీరు గొప్పది అని మన శాస్త్రం చెప్పింది. అందుకని నదీ నీళ్లు చాలా గొప్పవి. అందుకని దేవాలయాల్లో ఎప్పుడు నదీ నీటితో అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే మీకు సాగరాలు తీర్థాలు అంటారు. అంటే ఇలాంటి నదులు తీర్థములు అని చెప్పారు, చాలా గొప్పవి.
ఆ నదీ తీరంలో ఉన్నటువంటి ఆలయం ఇంకా గొప్పది. ఇన్నింటికి మళ్ళీ మీకు ఒక్కొక్కటి ఫ్లేవర్స్ యాడ్ అవుతున్నాయి చూడండి, ఒకదానికొకటి శక్తులు యాడ్ అవుతున్నాయి మీకు.
ఒక్కొక్కటి నిజం.
యాడ్ అవుతూ వెళ్ళినప్పుడు మీకు ఇంకా రకరకాలుగా అప్పుడప్పుడు మహాత్ములు వస్తూ ఉంటారు, పీఠాధిపతులు వస్తూ ఉంటారు, వాళ్ళ శక్తి కలుస్తూ ఉంటుంది అక్కడ. కావున ఏమిటంటే ఇక్కడ మీకు ఇంకొక రహస్యం కూడా ఉందండి. దేవుడికి గుడి లోపల ఉండేటటువంటి దేవుడి విగ్రహానికి శక్తి ఇచ్చేవాడు మనిషి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఓ!
అంతే కదా. అంటే ఇక్కడ మీకు మనిషి యొక్క మహిమ అక్కడ మీకు అర్థమవుతుంది.
వారు పఠించేటువంటి మంత్రం.
అంటే మనిషి యొక్క గొప్పతనం గుర్తించింది సనాతన ధర్మం. ఎల్లప్పుడూ కూడా దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు ఎంతసేపు భజన చేస్తావు, నీ గొప్పతనం ఏమిటి? సనాతన ధర్మంలో మనిషి గొప్పవాడైతేనే అక్కడికి దేవుణ్ణైనా తీసుకురాగలడు.
రాగలుగుతారు.
మనిషి గొప్పవాడు కాలేనప్పుడు దేవుడు రాడు. గొప్పవాడు పిలిస్తే వస్తాడు, లేకపోతే రాడు. గొప్ప అంటే ఏం లేదు, తపస్సు చేయాలి మీరు, మంత్రశక్తితోనో స్తోత్రాలు, మీకు ఏది శక్తి ఉంటే అది.
శక్తి సంపన్న.
ఆ విధంగా దేవాలయం గురించి మనం చెప్పాలంటే అద్భుతమైనటువంటి విషయాలు ఉంటాయి.
దేవాలయాలు.
ఎంత శక్తి కేంద్రంగా ఉంటుంది. కంచు గంటలు ఉంటాయి దేవాలయంలో. గంట మోగించిన వెంటనే మీకు ఆ కంచు గంట మోగించిన వెంటనే మీకు ఒక రకమైనటువంటి నాదం వస్తుంది.
అంతా వినపడుతున్నట్లుగా అనిపిస్తుంది.
ఎంత మీకు ఒక శ్లోకం చెప్తాను. ఆగమార్థంతో దేవానాం గమనార్థంతో రక్షసాం కుర్వే ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం అంటాం మనం.
అంటే
దేవతలను ఆహ్వానించడం కోసం, ఆగమార్థంతో దేవానాం దేవతలు రావడం కోసం, గమనార్థంతో రక్షసాం రాక్షసులు పోవడం కోసం. రాక్షసులకి ఘంటానాదం అంటే వాళ్ళకి నచ్చదంటే నెగిటివ్ ఎనర్జీ. రాక్షసులు అంటే నెగిటివ్ ఎనర్జీ, దేవతలు అంటే పాజిటివ్ ఎనర్జీగా మనం తీసుకుంటే ఈ కంచు గంట యొక్క నాదం ఏదైతే ఉందో ఈ నాదం రాక్షసులకు పడదు, రాక్షస శక్తులకు పడదు, నెగిటివ్ ఎనర్జీకి పడదు.
మోగిస్తారు.
కంచు గంట ఒక్కసారి మోగిందంటే ఏమాత్రం అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటే అక్కడి నుంచి పోతుంది.
<chuckles>
ఎన్ని గంటలు ఎంతమంది, ఎన్ని లక్షల మంది మోగించుంటారు, ఎన్ని కోట్ల మంది మోగించుంటారు, ఎంత శక్తి అక్కడ ఉత్పత్తి అయ్యి ఉంటుంది.
నిజమే. కానీ ఒక వ్యక్తి జీవితంలో ఎన్నిసార్లు దేవాలయానికి వెళ్ళాలి? వీటికంటూ ఏమైనా నియమం ఉందా అండి అసలు?
ఉదాహరణకండి, మీరు గొప్పవారు అనుకోండి, మీరు మహాతపస్వి అనుకోండి, మీరు ఉన్న చోటే మీరు దేవుణ్ణి పూజించగలరు. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, రోజు ఇంట్లో పంచాయతన పూజ చేసుకుంటాం మేము, అదే మన నియమంలో ఒక భాగం. చాలామంది స్త్రీలు పాపం ఆడవాళ్ళు రోజు ఇంట్లో పూజ చేసుకుంటారు. వాళ్ళకి చాలా మహిమ ఉంటుంది. వాళ్ళకి మనలో తెలియదు. మీ అమ్మగారికో మా అమ్మగారికో మనం చూసామనుకోండి, ఉదయాన్నే ఆవిడ ఒక 4 గంటలు స్నానం చేసి పూజ చేసుకుంటుంది అంటే ఆవిడకే ఒక గొప్ప శక్తి ఉంటుంది. ఆవిడ ఒక మాట అంటే వెంటనే ఫలిస్తూ ఉంటుంది. కావున ఆ విధంగా ఒక తపస్సు ఉన్నవాళ్ళు ఇంట్లోనే పూజ చేసుకుంటారు. కానీ ఇంట్లో చేసుకునే అవకాశం నీకు లేదా, నువ్వు రోజు ఆలయంకి వెళ్ళాలి. రోజు ఆలయం అనేది మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనడంలో సందేహం లేదు.
రోజు వెళ్ళొచ్చు.
రోజు వెళ్ళాలి అనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఉదాహరణకి ఇంట్లో మీరు ఏదో మీకు ఇంట్లో గొడవ అయ్యింది, ఏదో పెద్ద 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 గొడవ అయిపోయింది, భార్యాభర్త మొత్తానికి ఎవరో ఇద్దరు దెబ్బలాడేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవితం మీద వీళ్ళకి ఒకళ్ళకి విరక్తి వచ్చేసింది. విరక్తి వచ్చేసినప్పుడు ఇంకా ఈ క్షణం ఏదో చేసేసుకుందాం అనే స్థితిలో ఉంటాడు.
హ్మ్.
అలాంటి వాడు ఒక్క నిమిషం అలాగ కాస్త ఆలోచన చేసి దేవాలయంకి వెళ్ళాడు అనుకోండి, వాడి మనసే మారిపోతుంది.
అవునా?
అంతే కదా మరి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ, అక్కడ ఉన్నటువంటి దేవుడు,
కానీ అలా వెళ్ళటం అనేది పెద్ద ప్రశ్న.
వాడు వెళ్ళగలగడం అనేది వాడి రాత మీద ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎందుకంటే దేవాలయానికి వెళ్ళడానికి ముందు, దేవాలయం నుండి వచ్చిన తరువాత మీకు ఎలా ఉంటుంది మానసిక స్థితి ఒకసారి మీరు అంచనా వేసుకోండి.
హ్మ్. హ్మ్. గమనించొచ్చు.
అంటే కొన్ని చోట్ల టెంపుల్స్లో మరీ వ్యాపారం ఎక్కువైపోయి మనకి అక్కడ భక్తుల్ని కొంచెం మరీ ఇది చేయడం మనకు కనిపిస్తోంది.
హ్మ్.
వాటి గురించి నేను మాట్లాడటం లేదు.
హ్మ్.
కానీ ప్రశాంతమైన ఆలయాలు ఉన్నాయి మీకు.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు అందరూ జనం వెళ్ళే గుళ్ళకి ఎందుకు వెళ్ళాలి మీరు?
అంతే.
ఇప్పుడు ఏదో ఒక ఆన్లైన్లోని ఒక ఛానల్లో ఎవరో ఒక temple గొప్ప అని చెప్పి అందరూ తండోపతండాలుగా వెళ్ళిపోవడం.
హ్మ్. వెళ్తారండి. అవును.
మీ వీధి చివరిలోనేమో 10 మంది కూడా రాని ఆలయం మీకు అక్కర్లేదు. మరి తప్పు ఎవరిలో ఉంది?
హ్మ్. హ్మ్.
ఈ ఆలయంలో ఈయన బాగానే పూజ చేస్తాడు.
సాధారణంగా చూస్తుంటాం. ప్రతిష్ఠిత విగ్రహాలు ఉన్న దగ్గరికన్నా స్వయంభూ స్వామి ఎక్కడైతే ఉంటారో అమ్మవారు అక్కడికి వెళ్ళడం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. అక్కడ ఎక్కువ శక్తి ఉంటుంది అని అంటారు.
అవునండి.
కారణం ఏమిటి? ప్రతిష్ఠిస్తేనే ఇలా ఉంటుంది, స్వయంభూ అయితేనే ఇలా ఉంటుందని.
అంటే స్వయంభూ అంటే భగవంతుడు స్వయంగా ఉద్భవించాడని కదా అక్కడ.
హ్మ్.
ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి స్వయంగా వైకుంఠం నుండి వచ్చి అక్కడి నుంచి ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి సాక్షాత్తు ఉన్నాడు అని అంటే అక్కడ కొంత శక్తి ఎక్కువగా ఉంటుంది, అద్భుతమైన శక్తి.
హ్మ్.
అంటే సాక్షాత్తు ఉన్నప్పుడు మనం చెప్పేది ఏముంది?
హ్మ్. ఆ! ఓకే.
ఆ విధంగా కూడా మనకి స్వయంభూ ఆలయాల్లో సహజ సిద్ధంగా శక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏదేమైనా గానీ రోజు ఆలయాలకు వెళ్ళడం అనేది ఒక మంచి అలవాటు అంటారు.
కానీ అందుబాటులో ఉన్న ఆలయానికి వెళ్ళాలి.
హ్మ్.
అందుబాటులో ఉన్నటువంటి ఆలయానికి వెళితే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పైగా ఆలయం అనేది సమాజానికి ఒక కేంద్రం. అది అన్ని రకాల వాళ్ళు అక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్.
10 మందిని నువ్వు చూస్తావు, నిన్ను 10 మంది చూస్తారు. 10 మందితో కలిసి తిరగడం అలవాటు అవుతుంది.
మాట్లాడతారు.
నేటి రోజుల్లో మన వాళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు, బిడ్డ ఒకడే.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు వాడికి 10 మందితో కలవడం ఎక్కడ అలవాటు కావాలి?
నిజమే. హ్మ్. సోషల్‌గా ఉండలేరు.
కావున ఆలయం ఆ విధంగా కూడా మనకి పనికొస్తుంది.
రైట్. హ్మ్.
రకరకాల కారణాలు, ఒక కారణం కాదు, వేల కారణాలు మీకు ఆలయ దర్శనానికి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీకు కాంచీపురంలో ఏకాంబరేశ్వర ఆలయం అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడేమో చాలా ప్రాచీనమైనటువంటి మామిడి చెట్టు ఒకటి ఉంటుంది.
హ్మ్.
అలాగే మీకు ఇంకొన్ని దేవాలయాలకి వెళితే కొన్ని వందల ఏళ్ల రావి చెట్లు, కొన్ని వందల ఏళ్ల మర్రి చెట్లు, ఈ చెట్లకు మహత్వం ఉంటుంది.
అవును. హ్మ్. అన్నేళ్లుగా ఉంది.
కాబట్టి ఇన్ని మహత్తులు ఒక చోట మీకు కలిగేది దేవాలయంలోనే.
హ్మ్.
దేవాలయం ఉన్నందుకు మనం గర్వించాలి.
హ్మ్.
వేరే వాళ్ళకి లేకపోతే వాళ్ళ కర్మ, అది మనకెందుకు?
హ్మ్. మనం సంతోషంగా ఫీల్.
కానీ మనం మానుకోకూడదు.
హ్మ్.
మనం చక్కగా ఆలయానికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ యొక్క శక్తిని మనం ఆస్వాదించగలగాలి. ఆ శక్తిని మనం రిసీవ్ చేసుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
ఆ శక్తిని నువ్వు తెలుసుకోలేకపోతే, అంటే అక్కడికి వెళితే నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది నువ్వు అర్థం చేసుకోలేకపోతే ఒక జీవుడుగా నువ్వు దాన్ని ఇబ్బంది పడ్డట్టు లెక్క, అంటే నువ్వే నిన్ను ఇబ్బంది పెట్టుకున్నట్టు లెక్క, ఒక అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నట్టు లెక్క అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట.
చక్కగా వివరించారండి. నమస్కారం గురుగారు.
మంగళం మాత.